ఆ తర్వాత ఒక కొత్త కోణానికి దారి తీసి ఉదయం నాకు తెలియగానే డిపార్ట్మెంట్కి, ఎస్పీ గారికి స్పష్టంగా ఈ విషయంలో లోతైన విచారణ జరిపించాలా, చావుకు గల కారణాలను ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పడం జరిగింది. వారి కుటుంబం ఈరోజు నిజంగా చెప్పాలంటే వీధిన పడ్డది. రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగా ఎస్టీ రిజర్వ్డ్ అయినటువంటి 6వ స్థానం, ఆ మొత్తం అంతా కుటుంబ సభ్యులంతా ఒకటే కుటుంబం చెందిన వాళ్ళు. మరి వారంతా వివిధ పార్టీలకి నిలబడటం, ఆ నిలబడిన సందర్భంలో రాజకీయ పరంగా చందాపురం గ్రామం కూడా ఇది అందరికీ తెలిసిన విషయమే, ఏనాడు దౌర్జన్యాలకు పాలు పడని గ్రామం అది. మరి ఆ గ్రామంలో మొదటగా గ్రామంలో పెద్ద మనుషులు దౌర్జన్యం చేశారు, బెదిరించారని, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు బెదిరించారని చందాపురంలో, ఆఖరిగా మంత్రి గారి బెదిరింపుల వల్లనే ఆయన చనిపోయాడని వారు వారి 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 మాటలు వివిధ గ్రూపులలో చూస్తున్న సందర్భం, నేను ఆ చావు గల కారణాలు ఏంటివో తెలుసుకోమని చెప్పేసి డిపార్ట్మెంట్స్కి చెప్పే సందర్భం, అయ్యో ఇట్లా చేసుకునే కదా కారణం ఏదనేది ఖచ్చితంగా బయటకు వస్తుంది. నిజం నిప్పు లాంటిది, దాన్ని దాపట్టే శక్తి ఎవరికి లేదు. ఏది ఏమైనా కుటుంబం మీద వీధిన పడే కదా అని చెప్పి బాధపడతా ఉంటే, ఏకంగా రాష్ట్ర మంత్రివర్యులో వాకిటి శ్రీహరి గారి ఒత్తిళ్ల వల్లనే ఇది ఈయన ఈ విధంగా చేసుకోవడం అని చెప్పేది నిజంగా కూడా చాలా బాధాకరమైన అంశం.
నేను ఆ ఎస్పీ గారికి చెప్పా, 100% ఈ విషయాన్ని లోతుగా ఎంక్వైరీ చేసి నిజాలను చందాపూర్ గ్రామ ప్రజలకే కాదు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసే విధంగా చెయ్యాలని, తద్వారా ఎటపడితే అట మాట్లాడతాం, ఎవరినైనా బదనాం చేస్తామనేటువంటి ఏ కోణం తీసుకున్నారో ఇది సరైంది కాదని ఎవరు కూడా చెప్పలే. ఎస్ఐ గారిని సిఐ గారిని పోయి సంతకాలు తీసుకోమని. ముందు ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకున్న తర్వాత, నిజం తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఎంతటి వాడైనా తుదకు మీరంటున్నట్టు రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ద్వారా జరిగింది అంటున్నారు కదా, ఒకవేళ ఆయన ఫోటోని నేను ఈ పొద్దు ఉదయం చనిపోయిన దాంట్లో పెట్టితే ఆయన ఫోటో చూసా. ఒకవేళ ఇన్ని మీడియా మాధ్యమాల ద్వారా చెప్తా ఉన్నా, అంతకు ముందు కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కానీ, లేదా ఈ రోజు వరకు ఈ సెకండ్ వరకు నేను ఒకవేళ ఒక ఫోన్ కానీ ఆయనకు చేసి ఉంటే, లేదా ఏదైనా మాటలు బయటికి ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తే వచ్చిన తర్వాత ఆయన దగ్గర నేను మాట్లాడి ఉంటే కూడా చట్టపరంగా ఏ శిక్షకైనా నేను కూడా అర్హునే. నేనేమి రాజ్యాంగానికి అతీతుణ్ణి కాదు, చట్టాలకు అతీతుణ్ణి కాదు. గతంలో ఇదే మాదిరిగా ఒకసారి నర్వలు చేశారు. ఆ నర్వలు చేసినప్పుడు కూడా సేమ్ ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆ చనిపోయిన వ్యక్తికి ఎవరెవరి ఫోన్ కాల్స్ వచ్చినో తెలిసిన తర్వాత ఒక అడుగు వెనక్కేశారు. నేను మళ్ళా చెప్తా ఉన్నా, 100కి 100% వీళ్ళు చెప్పుతున్నవన్నీ కూడా అబద్ధాలే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మంత్రి కానీ, ఆ చందాపురం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, లేదా ఆ గ్రామ పెద్దలు కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ దీంట్లో లేదు. నిజాలు బయటకు వస్తాయి. ఖచ్చితంగా ఏ ఎంక్వైరీకైనా నేను సిద్ధమే. ప్రజల ఆలోచన విధానాన్ని ఒక పక్క చనిపోయి బాధపడుతున్న సందర్భాన్ని పక్కకు పెట్టి ఏదేదో మాట్లాడి ఈ టాపిక్ని ఎక్కడెక్కడో తీసుకుపోయే ప్రయత్నం చేయడం అనేది నిజంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు చందాపురం గ్రామంలో ప్రజలందరూ కూడా నివ్వరపోతున్నారు. అసలు మేమేంది, ఆయనతో మాట్లాడేంది, పాపం ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అయ్యేటప్పుడు అంతా మీరే కదరా, కొట్లాడుకోకండి, సరే చూద్దాంలే, మీకు 2 ఓట్లు వానికి 2 ఓట్లు వేస్తాంలే, గెలిపేవరన్నా కానీ అని పెద్ద మనసుతో ఆ బాబుని మాట్లాడిన సందర్భాలు చాలా మంది ఉదయం చెబుతా ఉన్నారు.
నేను దయచేసి తెలియజేస్తా ఉన్నా, ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి మరి ఆనందం పొందుతున్నారా లేదా దీన్ని ఇంకో నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారా, ఒకసారి ఆలోచన చేయాలి. చట్టానికి ఎవరు అతీతులు కారు, చట్టం ముందా అందరూ సమానులే. నేను ఈ మీడియా మాధ్యమాల ద్వారా, మా సోదరుల మాధ్యమాల ద్వారా ఈరోజు ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలియజేస్తా. ఒకవేళ నేను కానీ, కొంతమంది దేవుళ్ళు దేవుళ్ళ నమ్మరు, నేను దేవుణ్ణి నమ్ముతా. నేను కానీ ఒకవేళ ఆ వ్యక్తికి ఒక్కసారైనా ఫోన్ మాట్లాడి ఉండి ఉంటే, ఒక్కసారి ఫోన్ చేసి ఉండి ఉంటే ఏ శిక్షకైనా సిద్ధమన్న మాట గుర్తు చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా. ముందు తెలియనివ్వండి ఏం జరిగిందో, ఎందుకు ఆయన చనిపోయిండో, చనిపోయడానికి కారణమేందో. ఊరంతా ఊరు 3-4 రకాలు అనుకుంటా ఉన్నారు. ఒకటి ధైర్యం లేక మనిషి ఇదైపోయిందని, ఇంకోటి స్ట్రోక్ వచ్చిందని, ఇంకోటి ఉరేసుకున్నాడని, ఇంకొకటి లేదు ఆయనకి రావాల్సినటువంటి ఏదో అందరం చేసుకుంటాం, కొంత పార్టీకి సహకారం అందితే ఆ సహకారం పూర్తి స్థాయిలో ఆయనకు అందకుండా మధ్యలో ఆగిపోయింది కాబట్టి వీడిని ఎలక్షన్ ఎట్లా చేసుకోవాలని, ఇవన్నీ కూడా వింటూ పోతూ ఉన్నాం. గంట గంటకు తెలుస్తూ ఉన్నాయి, ఒక్కొక్క ఒక్కొక్క విషయాలు బయటికి వస్తూ ఉన్నాయి. దీంట్లో ఏది నిజమో ముందు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఏది తెలియకుండానే ఎటబడితే మాట్లాడి ఏదో లబ్ధి, రాజకీయ లబ్ధి పొందని కన్నా ఇవన్నీ చేసే శాస్త్రాలు, చేసే పనులన్నీ ఎందుకోసం చేస్తూ ఉన్నారు? ఎన్నిసార్లు వచ్చిండ్రు ఆ పోస్ట్ మార్టం రూమ్ కాడికి, దవాఖానా కాడికి? దాదాపు నేను పుట్టిన కాడికి ఒక 10-20 వేల సార్లు ప్రతి శవం కోసం పోయి ఉంటా, ప్రతి శవాన్ని అక్కడ పోస్ట్ మార్టం చేపించి పంపించి ఉంటా. ఈరోజు రేపు తెలగైతే ఓటేసే ప్రక్రియ ఉంది కాబట్టి ఏదో తప్పు నెట్టేసి ఏదో లబ్ధి పొందే కార్యక్రమం తీసుకుంటే ప్రజలు విఘ్నులు, పైన భగవంతుడు ఉంటాడు. నేను రెండు చెప్తా ఉన్నా, ప్రజలు విఘ్నులు, పైన భగవంతుడు ఉంటాడు. చెయ్యని తప్పుకు ఎప్పుడు శిక్ష వేయనీయడు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఏ డిపార్ట్మెంట్కైనా ఈయనకైనా సిద్ధంగా ఉన్నా, ఎంక్వైరీ డిపార్ట్మెంట్ స్టేట్ గవర్నమెంటా సెంట్రల్ గవర్నమెంటా వేయడానికి సిద్ధంగా ఉన్నా, దీంట్లో ఎవరైనా సరే ఎవరి ద్వారా తప్పు జరిగితే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వాళ్ళని శిక్ష పడేటట్టు చూసేటువంటి బాధ్యత తీసుకుంటూ ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని కూడా ఖచ్చితంగా ఆదుకుంటాం. రాజకీయాలు ఉంటాయి, రేపు లేకుంటాయి, కానీ రాజకీయాల కోసమే చేసేటువంటి ఈ తతంగం అనేది కరెక్ట్ కాదు. మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం బయటి బాహ్య ప్రపంచానికి?
చనిపోయిన కుటుంబాన్ని ఆదుకోవడమా, లేకుంటే ఆ కుటుంబాన్ని వాళ్ళ బాధ వాళ్ళు ఉంటే ఎవరు పడితే వాళ్ళు ఎటంటే అటు మాట్లాడి దాన్ని లబ్ధి చేసుకునే ప్రయత్నం చేయడమా? ఏది? ఇంకా ఈ ప్రాంతంలో అలాంటి కొట్లాటలు కిరికిరు లేకుండా జీవనం గడపాలనే ఆలోచన విధానం ఉన్న ప్రాంతం ఇది. ఏందో తెలియకుండా పెద్ద ఆయన లక్ష్మణ్ గారు ఢిల్లీలో మాట్లాడుతున్నారు, ఏందో తెలుసుకోకుండా మన జాతీయ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు, ఏందో తెలుసుకోకుండా అర్ణబాబు ఎంపీ గారు మాట్లాడుతున్నారు, ఏమైందో తెలుసుకోకుండా పెద్దలు నాగరావు నాగమాజీ గారు మాట్లాడుతున్నారు, కొండయ్య గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడైనా 30 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరినైనా గట్టిగా మాట్లాడిన సందర్భం అన్నా ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయండి. మనం ఎన్నో మాట్లాడవచ్చు, చేయొచ్చు. ఆ కుటుంబాలు ఆ చందాపురానికి ముడిపడి ఉన్న కుటుంబాలు, చందాపురం అంతా ఈరోజు ఆశ్చర్యంగా, అరే మేము ఎవరిని ఏమి అనందే, మేము ఎవరికి ఏం చెప్పందే, ఆ పిల్లగాడు కూడా మా పిల్లగాడే, గతంలో ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చనిపోయిన మహాదేవ్ కూడా ఆ కుటుంబాన్ని వచ్చినప్పుడు బాధ పెట్టకుండా, సరేరా మీరు మీరంతా ఒకటే కదా, ఇంకా కావాలిస్తే మాత్రం 4-5 ఓట్లు లేరా, నీకు కూడా రెండేస్తాం, వాళ్ళకు కూడా రెండేస్తాం రా, సరే దేవుడు ఎవరిని గెలిపిస్తే వాళ్ళు గెలిపించుకోరా అని చెప్పేసి పెద్ద మనసుతో ఆ చందాపురం గ్రామం అంతా, ఆ తిర్లపురం గ్రామం అంతా ఆయనకి పెద్దగా ధైర్యాన్ని ఇచ్చి ఎలక్షన్లో కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఈరోజు చేస్తున్న తతంగం ఏందో ఒక్కసారి ఆలోచన చేయాలి. నేను విశ్వసిస్తా ఖచ్చితంగా ప్రజలు విఘ్నులు, దాన్ని ఆ విఘ్నతను వాళ్ళు ప్రదర్శిస్తారు. సేమ్ టైం భగవంతుని నమ్ముతా నిజ నిజాలు బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత మీరే అర్థం చేసుకుంటారు. ఈ విధంగా చేయడం మాత్రం దుర్మార్గమైన చర్య. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి పక్కకు పెట్టి ఆ కుటుంబంలో పడుతున్న తపనను మనం వేరే విధంగా ఆలోచన చేయడం అనేది కరెక్ట్ కాదని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా నిజంగా సంతోషపడతా ఉన్నా, బాధపడతా ఉన్నా. సంతోషం ఏంటంటే సరే ఇంతమంది వచ్చి ఈరోజు సానుభూతి తెలుపుతూ ఉన్నారు. బాధ ఏంటంటే ఎవరు కనిపించలే ఇన్ని సంవత్సరాలు. మక్తల్ శాంతియుతంగా జీవన విధానం గడిపిన మక్తల్ ఇది. ఓనాడు నరసింహనాయుడు కావచ్చు, ఆ తర్వాత ఎల్లారెడ్డి గారు కావచ్చు, శాంతియుతంగా ప్రేమ భావాలతోన ఈరోజు కంటెస్ట్ చేసినా మళ్ళీ మరుసటి నాడే కలిసిపోయి జీవనం గడిపే విధానం కలిగి ఉన్న మక్తల్ ఇది. అన్నదమ్ముల్లాగా బతికే మక్తల్ ఇది. ఇలాంటి విద్వేషాలను చేసి ఏ అవకాశం దొరికితే ఆ అవకాశాన్ని వాడుకొని ఏమో చేద్దామనే ప్రయత్నం దయచేసి నేను మానుకోమని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా చట్టం ఉంది, చట్టం తన పని తను చేస్తూ పోతుంది, ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండదు. నేను ఇక్కడ నుంచే అధికారులకు ఆదేశిస్తా ఉన్నా. ఈ విషయంలో ఎంతటి వాడినైనా వదిలిపెట్టేదే లేదు. ఈ విషయంలో నిజ నిర్ధారణ జరగాల్సిందే, ఖచ్చితంగా నిజాలు బయటికి రావాల్సిందే, ఎంత పెద్ద వ్యక్తికైనా శిక్ష పడాల్సిందే. అసలు నిజం ఏం జరిగిందో ముందు బయటికి తీయవలసిందిగా నేను ఎస్పీ గారిని, కన్సర్న్ డిపార్ట్మెంట్ తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ వాళ్ళు ఏదో అనుకుంటా ఉన్నారు, ఆ బిడ్డతో ఎందుకు రాపించారు తల్లితో, తప్పేం కాదు, తల్లితో కూడా రాపియచ్చు ఎఫ్ఐఆర్, వద్దంటలేము కదా, ఏమైనా ఆపుతున్నామా? తల్లి ఇచ్చినా కంప్లైంట్, బిడ్డ ఇచ్చినా, చుట్టం ఇచ్చినా, తమ్ముడిచ్చినా, ఎవరిచ్చినా నిజం బయటికి వస్తుంది. నిజం ఖచ్చితంగా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ఆ రోజు మనం చేస్తున్న ప్రవర్తన మనకు తలవంపులు కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేసుకుంటూ, ఎప్పుడు ఇలాంటి ఆలోచన విధానాన్ని పెట్టుకొని ముందుకు పోవడం వల్ల ఈ ప్రాంతం విభేదాలకు గురై ఈ ప్రాంతం వెనుకబడటానికి గురవుతుంది. కాబట్టి ఈ ప్రాంతం గురించి, ఈ ప్రేమ భావాలు కలిగి ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గం గురించి ఒక్కసారైనా ఆలోచన చేయండి. ఇక్కడ ఈరోజు పోటీ పడేటువంటి వ్యక్తులం మనుషులు కలిసిమెలిసి బతికే జీవన విధానం కలిగి ఉన్న వ్యక్తులం కాబట్టి దయచేసి ఈ నిజాలను తెలియేంత వరకు ఖచ్చితంగా తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నిజం తెలిసిన తర్వాత ఎంతటి వాడినైనా శిక్షించడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఖచ్చితంగా అటువంటి దౌర్జన్యాలు ఎక్కడ చేయలేదు, చేయము కూడా. దయచేసి అన్నెసరీ ఒక అలిగేషన్ మీదేసి ఆ దాటిపోయే ప్రయత్నం చేయొద్దని తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా ఈరోజు ఉదయాన్నే నాకు తెలిసింది, ఎరకలి మహాదేవ్ అని చెప్పేసి అభ్యర్థి చందాపురంలో చనిపోయారని. ఆ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు, ఆ తర్వాత ఒక కొత్త కోణానికి దారి తీసి ఉదయం నాకు తెలియగానే డిపార్ట్మెంట్కి, ఎస్పీ గారికి స్పష్టంగా ఈ విషయంలో లోతైన విచారణ జరిపించాలా, చావుకు గల కారణాలను ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పడం జరిగింది. వారి కుటుంబం ఈరోజు నిజంగా చెప్పాలంటే వీధిన పడ్డది.
రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగా ఎస్టీ రిజర్వ్డ్ అయినటువంటి 6వ స్థానం, ఆ మొత్తం అంతా కుటుంబ సభ్యులంతా ఒకటే కుటుంబం చెందిన వాళ్ళు. మరి వారంతా వివిధ పార్టీలకి నిలబడటం, ఆ నిలబడిన సందర్భంలో రాజకీయ పరంగా చందాపురం గ్రామం కూడా ఇది అందరికీ తెలిసిన విషయమే, ఏనాడు దౌర్జన్యాలకు పాలు పడని గ్రామం అది. మరి ఆ గ్రామంలో మొదటగా గ్రామంలో పెద్ద మనుషులు దౌర్జన్యం చేశారు, బెదిరించారని, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు బెదిరించారని చందాపురంలో, ఆఖరిగా మంత్రి గారి బెదిరింపుల వల్లనే ఆయన చనిపోయాడని వారు వారు వారి వారి మాటలు వివిధ గ్రూపులలో చూస్తున్న సందర్భం, నేను ఆ చావు గల కారణాలు ఏంటివో తెలుసుకోమని చెప్పేసి డిపార్ట్మెంట్స్కి చెప్పే సందర్భం, అయ్యో ఇట్లా చేసుకునే కదా కారణం ఏదనేది ఖచ్చితంగా బయటకు వస్తుంది. నిజం నిప్పు లాంటిది, దాన్ని దాపట్టే శక్తి ఎవరికి లేదు. ఏది ఏమైనా కుటుంబం మీద వీధిన పడే కదా అని చెప్పి బాధపడతా ఉంటే, ఏకంగా రాష్ట్ర మంత్రివర్యులో వాకిటి శ్రీహరి గారి ఒత్తిళ్ల వల్లనే ఇది ఈయన ఈ విధంగా చేసుకోవడం అని చెప్పేది నిజంగా కూడా చాలా బాధాకరమైన అంశం. నేను ఆ ఎస్పీ గారికి చెప్పా, 100% ఈ విషయాన్ని లోతుగా ఎంక్వైరీ చేసి నిజాలను చందాపూర్ గ్రామ ప్రజలకే కాదు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసే విధంగా చెయ్యాలని, తద్వారా ఎటపడితే అట మాట్లాడతాం, ఎవరినైనా బదలాం చేస్తామనేటువంటి ఏ కోణం తీసుకున్నారో ఇది సరైంది కాదని ఎవరు కూడా చెప్పలే. ఎస్ఐ గారిని సిఐ గారిని పోయి సంతకాలు తీసుకోమని.
ముందు ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకున్న తర్వాత, నిజం తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఎంతటి వాడైనా తుదకు మీరంటున్నట్టు రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ద్వారా జరిగింది అంటున్నారు కదా, ఒకవేళ ఆయన ఫోటోని నేను ఇప్పుడు ఉదయం చనిపోయిన దాంట్లో పెట్టితే ఆయన ఫోటో చూసా. ఒకవేళ ఇన్ని మీడియా మాధ్యమాల ద్వారా చెప్తా ఉన్నా, అంతకు ముందు కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కానీ, లేదా ఈ రోజు వరకు ఈ సెకండ్ వరకు నేను ఒకవేళ ఒక ఫోన్ కానీ ఆయనకు చేసి ఉంటే, లేదా ఏదైనా మాటలు బయటికి ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తే వచ్చిన తర్వాత ఆయన దగ్గర నేను మాట్లాడి ఉంటే కూడా చట్టపరంగా ఏ శిక్షకైనా నేను కూడా అర్హునే. నేనేమి రాజ్యాంగానికి అతీతుణ్ణి కాదు, చట్టాలకు అతీతుణ్ణి కాదు. గతంలో ఇదే మాదిరిగా ఒకసారి నర్వలు చేశారు. ఆ నర్వలు చేసినప్పుడు కూడా సేమ్ ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆ చనిపోయిన వ్యక్తికి ఎవరెవరి ఫోన్ కాల్స్ వచ్చినో తెలిసిన తర్వాత ఒక అడుగు వెనక్కేశారు. నేను మళ్ళా చెప్తా ఉన్నా, 100కి 100% వీళ్ళు చెప్పుతున్నవన్నీ కూడా అబద్ధాలే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మంత్రి కానీ, ఆ చందాపురం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, లేదా ఆ గ్రామ పెద్దలు కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ దీంట్లో లేదు. నిజాలు బయటకు వస్తాయి. ఖచ్చితంగా ఏ ఎంక్వైరీకైనా నేను సిద్ధమే. ప్రజల ఆలోచన విధానాన్ని ఒక పక్క చనిపోయి బాధపడుతున్న సందర్భాన్ని పక్కకు పెట్టి ఏదేదో మాట్లాడి ఈ టాపిక్ని ఎక్కడెక్కడో తీసుకుపోయే ప్రయత్నం చేయడం అనేది నిజంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు చందాపురం గ్రామంలో ప్రజలందరూ కూడా నివ్వరపోతున్నారు. అసలు మేమేంది, ఆయనతో మాట్లాడేంది? పాపం ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అయ్యేటప్పుడు అంతా మీరే కదరా, కొట్లాడుకోకండి, సరే చూద్దాంలే, మీకు 2 ఓట్లు వానికి 2 ఓట్లు వేస్తాంలే, గెలిపేవరన్నా కానీ అని పెద్ద మనసుతో ఆ బాబుని మాట్లాడిన సందర్భాలు చాలా మంది ఉదయం చెబుతా ఉన్నారు. నేను దయచేసి తెలియజేస్తా ఉన్నా, ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి మరి ఆనందం పొందుతున్నారా లేదా దీన్ని ఇంకో నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారా, ఒకసారి ఆలోచన చేయాలి. చట్టానికి ఎవరు అతీతులు కారు, చట్టం ముందా అందరూ సమానులే. నేను ఈ మీడియా మాధ్యమాల ద్వారా, మా సోదరుల మాధ్యమాల ద్వారా ఈరోజు ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలియజేస్తా. ఒకవేళ నేను కానీ, కొంతమంది దేవుళ్ళు దేవుళ్ళని నమ్మరు, నేను దేవుణ్ణి నమ్ముతా. నేను కానీ ఒకవేళ ఆ వ్యక్తికి ఒక్కసారైనా ఫోన్ మాట్లాడి ఉండి ఉంటే, ఒక్కసారి ఫోన్ చేసి ఉండి ఉంటే, ఏ శిక్షకైనా సిద్ధమన్న మాట గుర్తు చేస్తూ ఉన్నా, తెలియజేస్తూ ఉన్నా. ముందు తెలియనివ్వండి ఏం జరిగిందో, ఎందుకు ఆయన చనిపోయిండో, చనిపోయడానికి కారణమేందో. ఊరంతా ఊరు 3-4 రకాలు అనుకుంటా ఉన్నారు. ఒకటి ధైర్యం లేక మనిషి ఇదైపోయిందని, ఇంకోటి స్ట్రోక్ వచ్చిందని, ఇంకోటి ఉరేసుకున్నాడని, ఇంకోటి లేదు ఆయనకి రావాల్సినటువంటి ఏదో అందరం చేసుకుంటాం, కొంత పార్టీకి సహకారం అందితే ఆ సహకారం పూర్తి స్థాయిలో ఆయనకు అందకుండా మధ్యలో ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ ఎట్లా చేసుకోవాలని, ఇవన్నీ కూడా వింటూ పోతూ ఉన్నాం. గంట గంటకు తెలుస్తూ ఉన్నాయి, ఒక్కొక్క ఒక్కొక్క విషయాలు బయటికి వస్తూ ఉన్నాయి. దీంట్లో ఏది నిజమో ముందు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఏది తెలియకుండానే ఎటబడితే మాట్లాడి ఏదో లబ్ధి, రాజకీయ లబ్ధి పొందని కన్నా ఇవన్నీ చేసే శాస్త్రాలు, చేసే పనులన్నీ ఎందుకోసం చేస్తూ ఉన్నారు? ఎన్నిసార్లు వచ్చిండ్రు ఆ పోస్ట్ మార్టం రూమ్ కాడికి, దవాఖానా కాడికి? దాదాపు నేను పుట్టిన కాడికి ఒక 10-20 వేల సార్లు ప్రతి శవం కోసం పోయి ఉంటా, ప్రతి శవాన్ని అక్కడ పోస్ట్ మార్టం చేపించి పంపించి ఉంటా. ఈరోజు రేపు తెల్లగైతే ఓటేసే ప్రక్రియ ఉంది కాబట్టి ఏదో తప్పు నెట్టేసి ఏదో లబ్ధి పొందే కార్యక్రమం తీసుకుంటే ప్రజలు విఘ్నులు, పైన భగవంతుడు ఉంటాడు. నేను రెండు చెప్తా ఉన్నా, ప్రజలు విఘ్నులు, పైన భగవంతుడు ఉంటాడు. చెయ్యని తప్పుకు ఎప్పుడు శిక్ష వేయనీయడు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఏ డిపార్ట్మెంట్కైనా ఈయనకైనా సిద్ధంగా ఉన్నా, ఎంక్వైరీ డిపార్ట్మెంట్ స్టేట్ గవర్నమెంటా సెంట్రల్ గవర్నమెంటా వేయడానికి సిద్ధంగా ఉన్నా, దీంట్లో ఎవరైనా సరే ఎవరి ద్వారా తప్పు జరిగితే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వాళ్ళని శిక్ష పడేటట్టు చూసేటువంటి బాధ్యత తీసుకుంటూ ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని కూడా ఖచ్చితంగా ఆదుకుంటాం. రాజకీయాలు ఉంటాయి, రేపు లేకుంటాయి, కానీ రాజకీయాల కోసమే చేసేటువంటి ఈ తతంగం అనేది కరెక్ట్ కాదు. మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం బయటి బాహ్య ప్రపంచానికి? చనిపోయిన కుటుంబాన్ని ఆదుకోవడమా, లేకుంటే ఆ కుటుంబాన్ని వాళ్ళ బాధ వాళ్ళు ఉంటే ఎవరు పడితే వాళ్ళు ఎటంటే అటు మాట్లాడి దాన్ని లబ్ధి చేసుకునే ప్రయత్నం చేయడమా? ఏది? ఇంకా ఈ ప్రాంతంలో అలాంటి కొట్లాటలు కిరికిరులు లేకుండా జీవనం గడపాలనే ఆలోచన విధానం ఉన్న ప్రాంతం ఇది. ఏందో తెలియకుండా పెద్ద ఆయన లక్ష్మణ్ గారు ఢిల్లీలో మాట్లాడుతున్నారు, ఏందో తెలుసుకోకుండా మన జాతీయ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు, ఏందో తెలుసుకోకుండా అర్ణబాబు ఎంపీ గారు మాట్లాడుతున్నారు, ఏమైందో తెలుసుకోకుండా పెద్దలు నాగరావు నాగమాజీ గారు మాట్లాడుతున్నారు, కొండయ్య గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడైనా 30 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరినైనా గట్టిగా మాట్లాడిన సందర్భం అన్నా ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయండి.
మనం ఎన్నో మాట్లాడచ్చు, చేయొచ్చు. ఆ కుటుంబాలు ఆ చందాపురానికి ముడిపడి ఉన్న కుటుంబాలు, చందాపురం అంతా ఈరోజు ఆశ్చర్యంగా, అరే మేము ఎవరిని ఏమి అనందే, మేము ఎవరికి ఏం చెప్పందే, ఆ పిల్లగాడు కూడా మా పిల్లగాడే, గతంలో ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చనిపోయిన మహాదేవ్ కూడా ఆ కుటుంబాన్ని వచ్చినప్పుడు బాధ పెట్టకుండా, సరేరా మీరు మీరంతా ఒకటే కదా, ఇంకా కావాలిస్తే మాత్రం నాలుగైదు ఓట్లు లేరా, నీకు కూడా రెండేస్తాం, వాళ్ళకు కూడా రెండేస్తాం రా, సరే దేవుడు ఎవరిని గెలిపిస్తే వాళ్ళు గెలిపించుకోరా అని చెప్పేసి పెద్ద మనసుతో ఆ చందాపురం గ్రామం అంతా, ఆ తిర్లపురం గ్రామం అంతా ఆయనకి పెద్దగా ధైర్యాన్ని ఇచ్చి ఎలక్షన్లో కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఈరోజు చేస్తున్న తతంగం ఏందో ఒక్కసారి ఆలోచన చేయాలి. నేను విశ్వసిస్తా ఖచ్చితంగా ప్రజలు విఘ్నులు, దాన్ని ఆ విఘ్నతను వాళ్ళు ప్రదర్శిస్తారు. సేమ్ టైం భగవంతుని నమ్ముతా నిజ నిజాలు బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత మీరే అర్థం చేసుకుంటారు. ఈ విధంగా చేయడం మాత్రం దుర్మార్గమైన చర్య. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి పక్కకు పెట్టి ఆ కుటుంబంలో పడుతున్న తపనను మనం వేరే విధంగా ఆలోచన చేయడం అనేది కరెక్ట్ కాదని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా నిజంగా సంతోషపడతా ఉన్నా, బాధపడతా ఉన్నా. సంతోషం ఏంటంటే సరే ఇంతమంది వచ్చి ఈరోజు సానుభూతి తెలుపుతూ ఉన్నారు. బాధ ఏంటంటే ఎవరు కనిపించలే ఇన్ని సంవత్సరాలు. మక్తల్ శాంతియుతంగా జీవన విధానం గడిపిన మక్తల్ ఇది. ఓనాడు నరసింహనాయుడు కావచ్చు, ఆ తర్వాత ఎల్లారెడ్డి గారు కావచ్చు, శాంతియుతంగా ప్రేమ భావాలతోన ఈరోజు కంటెస్ట్ చేసినా మళ్ళీ మరుసటి నాడే కలిసిపోయి జీవనం గడిపే విధానం కలిగి ఉన్న మక్తల్ ఇది. అన్నదమ్ముల్లాగా బతికే మక్తల్ ఇది. ఇలాంటి విద్వేషాలను చేసి ఏ అవకాశం దొరికితే ఆ అవకాశంని వాడుకొని ఏమో చేద్దామనే ప్రయత్నం దయచేసి నేను మానుకోమని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా చట్టం ఉంది, చట్టం తన పని తను చేస్తూ పోతుంది, ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండదు. నేను ఇక్కడ నుంచే అధికారులకు ఆదేశిస్తా ఉన్నా, ఈ విషయంలో ఎంతటి వాడినైనా వదిలిపెట్టేదే లేదు. ఈ విషయంలో నిజ నిర్ధారణ జరగాల్సిందే, ఖచ్చితంగా నిజాలు బయటికి రావాల్సిందే, ఎంత పెద్ద వ్యక్తికైనా శిక్ష పడాల్సిందే. అసలు నిజం ఏం జరిగిందో ముందు బయటికి తీయవలసిందిగా నేను ఎస్పీ గారిని, కన్సర్న్ డిపార్ట్మెంట్ తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ వాళ్ళు ఏదో అనుకుంటా ఉన్నారు, ఆ బిడ్డతో ఎందుకు రాపించారు తల్లితో, తప్పేం కాదు, తల్లితో కూడా రాపియచ్చు ఎఫ్ఐఆర్, వద్దంటలేము కదా, ఏమైనా ఆపుతున్నామా? తల్లి ఇచ్చినా కంప్లైంట్, బిడ్డ ఇచ్చినా, చుట్టం ఇచ్చినా, తమ్ముడిచ్చినా, ఎవరిచ్చినా నిజం బయటికి వస్తుంది. నిజం ఖచ్చితంగా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ఆ రోజు మనం చేస్తున్న ప్రవర్తన మనకు తలవంపులు కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేసుకుంటూ, ఎప్పుడు ఇలాంటి ఆలోచన విధానాన్ని పెట్టుకొని ముందుకు పోవడం వల్ల ఈ ప్రాంతం విభేదాలకు గురై ఈ ప్రాంతం వెనుకబాటుదానికి గురవుతుంది. కాబట్టి ఈ ప్రాంతం గురించి, ఈ ప్రేమ భావాలు కలిగి ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గం గురించి ఒక్కసారైనా ఆలోచన చేయండి. ఇక్కడ ఈరోజు పోటీ పడేటువంటి వ్యక్తులం మనుషులు కలిసిమెలిసి బతికే జీవన విధానం కలిగి ఉన్న వ్యక్తులం కాబట్టి దయచేసి ఈ నిజాలను తెలియేంత వరకు ఖచ్చితంగా తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నిజం తెలిసిన తర్వాత ఎంతటి వాడినైనా శిక్షించడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఖచ్చితంగా అటువంటి దౌర్జన్యాలు ఎక్కడా చేయలేదు.